Friends, welcome to our channel RG vlogs and food. ఈరోజు నేను కాలీఫ్లవర్ కర్రీ మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఇలా పీసెస్గా కట్ చేసి, కొంచెం పెద్దగైనా పర్లేదు, కట్ చేసేసి వేడి నీళ్ళలో మరిగించిన తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. దానిలోకి 2 టమాటోలు, ఒక ఆనియన్ తరుక్కోవాలన్నమాట. మళ్ళీ తర్వాత ఏం చేస్తామంటే 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఇది ఒక గడ్డకి సరిపోతుంది అనమాట, అంటే ఒక పువ్వుకి. నెక్స్ట్ మనము ఇక్కడ పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో కరివేపాకుతో పాటు మనము శనగబయలు, మినబ్బయలు అన్నీ వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మేము నెక్స్ట్ టమాటాలు వేస్తున్నాం. ఇందులో టమాటో వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే కొన్ని చౌలకాయలు ఉన్నాయి, గోరు చిక్కుడు, అవి కూడా వేస్తున్నాం ఇందులో. అండ్ దీంట్లో పసుపు, అలాగే సాల్ట్ తగినంత, కారం మీకు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అండ్ అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా తినేవాళ్ళు మామూలుగా వేసుకోవచ్చు అన్నమాట. వేసుకున్న తర్వాత ఈ చౌలకాయలు అంటే గోరు చిక్కుడు అన్నాం కదా, అది కూడా వేసి ఒక 2 విజిల్లు ఉడికించాను అనమాట కుక్కర్లో. అండ్ ఈ చౌలకాయలు ఏం చేస్తున్నామంటే బాగా కడిగి పెట్టుకున్నవి వేసాము. అంటే ఈ కాలీఫ్లవర్లో ఇవి వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండింది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాం ఫ్రెండ్స్. అండ్ 2 విజిల్స్కి ఇది కొంచెం ఇలా ఉడికిపోయింది. దాన్ని తర్వాత బాగా కలిపి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులో, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిపోయిన ఇవి పక్కన పెట్టుకొని ఉన్న కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ వాటర్ వచ్చేసి ఓన్లీ ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. బాగా కలిసేలాగా పెట్టాలన్నమాట. అంటే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అలాగే ధనియాల పొడి కూడా వేసాము, అది చూపిస్తున్నాను మీకు ఇందాక చెప్పుకున్నట్టు. ఇది బాగా కలుపుకొని నీళ్లు పోసుకొని మళ్ళీ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 విజిల్లు వచ్చేలాగా ఉడికిస్తే సరిపోతుంది. అండ్ అంతే, కలర్ఫుల్గా ఉన్న కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. మీరు ఈరోజు ఏ కర్రీ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. Bye bye.